యువకులారా, ముఖ్యంగా విద్యార్థులారా, మీకు ఒక ముఖ్యమైన విషయాలు చెప్పాలని ఈరోజు మీ ముందుకు వచ్చాను. మీరు చదవకుండా, అసలు కష్టపడకుండా అందరికంటే ఎక్కువ మార్కులు సాధించే ఐదు చిట్కాలు చెప్పాలనుకుంటున్నాను. ఆ ఐదు చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీరు పూర్తిగా చూడాల్సిందే. ఆ ఐదు చిట్కాలు ఏంటో చెప్పాలనుకు చెప్పాలనుకున్న ఆ ఐదు చిట్కాల కంటే ముందు నేను ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. చదువు మరియు సామాజిక స్పృహ. చదువు మన జీవితంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన అంశం. ఇది మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దడంలో, సమాజానికి ఉపయోగపడే పౌరులుగా మారటంలో కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఇది జీవితంలో ఒక కీలక మలుపు. ఈ దశలో చదువు యొక్క ప్రాధాన్యతను అర్థం చేసుకోవడం, సామాజిక స్పృహను పెంపొందించుకోవడం అవసరం. భవిష్యత్తుకు పునాదులు. విద్యార్థులు వారి భవిష్యత్తు కోసం శ్రద్ధతో చదువుకొని నేర్చుకోవాలి. శ్రద్ధతో చదువుకొని నేర్చుకోవాలి. అందరూ చదువు చదువు అంటారు, కానీ ఎలా చదవాలో చెప్పరు, ఏం చదవాలో చెప్పరు. చదువు చదువు, కష్టపడి చదువు, కష్టపడి చదువు, కష్టపడి చదువు అంటారు. కష్టపడి చదివితే ఏమొస్తుంది? ఏమి రాదు. నేర్చుకోవాలి, చదవడం ద్వారా నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే జ్ఞానం వస్తుంది. కాబట్టి చదువు ఎలా నేర్చుకోవాలి? అది చదివింది నేర్చుకోవాలి. అందుకోసమే చదవాలి. అది నేర్చుకోవడం కోసమే చదవాలి. కాబట్టి ఈ చదువు యొక్క ప్రాధాన్యత అర్థం చేసుకోవడం, సామాజిక స్పృహను పెంపొందించుకోవడం కోసం ఈ చదువు అవసరం. విద్యార్థులు వారి భవిష్యత్తు కోసం శ్రద్ధగా చదువుకుని నేర్చుకోవాలి. విద్యార్థి జీవితానికి ఇది ఒక మైలురాయి. వారి మెరుగైన విద్యా ప్రయాణానికి ఇది బలమైన పునాది వేస్తుంది. చదువు నేర్చుకోవడం అనేది వారి విద్యా ప్రయాణానికి ఇది బలమైన పునాది వేస్తుంది. వివేకం మరియు జ్ఞానం. చదివి చదువు నేర్చుకోవడం వల్ల నేర్చుకోవడం వల్ల వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందిస్తుంది. వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందిస్తుంది. ఇది మంచిని చెడును గుర్తించగలే గుర్తించగల నైపుణ్యాన్ని ఇస్తుంది. చదువు నేర్చుకోవడం వల్ల, చదివి నేర్చుకోవడం వల్ల ఏమొస్తుంది? మంచిని చెడును గుర్తించగలే నైపుణ్యాన్ని ఇస్తుంది. ఈ చదువు అనేది మంచిని చెడును గుర్తించగల నైపుణ్యాన్ని ఇస్తుంది. మరియు ఆర్థిక స్వావలంబన. మంచి చదువు మంచి చదువు నేర్చుకోవడం వల్ల ఉద్యోగ అవకాశాలను తెరుస్తుంది. చదువు చదివిన దాన్ని నేర్చుకోవడం వల్ల ఉద్యోగ అవకాశాలను తెరుస్తుంది. అలాగే ఆర్థిక స్వేచ్ఛను అందిస్తుంది. నేర్చుకోవడం వల్ల ఏమొస్తుంది? ఈ విద్యార్థి యొక్క జ్ఞానం పెరిగిన పెరగడం వల్ల ఉద్యోగ అవకాశాలు అతనికి వస్తాయి. అలాగే ఆర్థిక స్వేచ్ఛను కలిగిస్తుంది, అందిస్తుంది. మరి సామాజిక స్పృహ ఏంటి? సమాజంలో బాధ్యత, సమాజంలో పౌరుని బాధ్యత, యువత యొక్క బాధ్యత, విద్యార్థి యొక్క బాధ్యత. హయ్యర్ ఎడ్యుకేషన్ చదువు చదువుకున్న హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుతున్న విద్యార్థులు సమాజంలోని సమస్యలను గుర్తించి ఆలోచించగలగాలి. ఇది బాధ్యత గల పౌరులుగా తయారవడానికి అవసరం. తర్వాత ఏంటి? పర్యావరణ రక్షణ. పర్యావరణాన్ని కాపాడి పర్యావరణాన్ని కాపాడే విధానాల గురించి అవగాహన కలిగి ఉండాలి. యువత, విద్యార్థులు ఎలా ఉండాలి? పర్యావరణాన్ని కాపాడే విధానాల గురించి అవగాహన కలిగి ఉండాలి. ఉదాహరణకు ప్లాస్టిక్ వినియోగం తగ్గించడం. అసలు ప్లాస్టిక్ వినియోగించకూడదు. దానివల్ల బాగా కాలుష్యం, ప్రకృతి కాలుష్యం బాగా పెరిగిపోతూ ఉంది ప్లాస్టిక్ వినియోగం వల్ల. ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలి. ఇంకొకటి ఏంది? గాలి కాలుష్యం. గాలి కాలుష్యం కూడా ఏ విధంగా వస్తుంది? గాలి కాలుష్యము వ్యర్థ పదార్థాలు కాల్చడం వల్ల గాలి కాలుష్యం అవుతుంది. దీపావళికి దీపావళికి కానీ కొన్ని సందర్భాల్లో రాళ్ళు పగలగొట్టడానికి కానీ టపాకాయలు పేలుస్తూ ఉంటారు. ఆ టపాకాయలు పేల్చడం వల్ల అది గాలిలో దుర్వాసన అనేది కలుషితమైపోతుంది. అది గాలి కాలుష్యం తయారవుతుంది. గాలి సరైన గాలి ఉండదు, ఆక్సిజన్ స్థాయి తగ్గిపోతుంది, అందులో కాలుష్యం మిళితమైపోతుంది. కావున ఇలాంటివి తగ్గించాలి. శబ్ద కాలుష్యం, ఈ టపాసులు పేల్చడం వల్ల కూడా శబ్ద కాలుష్యం పెరుగుతుంది. కాబట్టి ఈ టపాసులు పేల్చకుండా ఉండడం మంచిదని నేను సూచిస్తున్నాను, అంతే. అలాగే వృక్షాలు నాటడం, చెట్లు మొక్కలు నాటడం వంటి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా అవసరం. ముఖ్యంగా విద్యార్థులు, యువకులు ఈ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ చెట్లు నాటడం, మొక్కలు నాటడం వంటి సామాజిక కార్యక్రమాల్లో ప తప్పకుండా పాల్గొనాలి. ఇవి ఈ దేశంలో దేశ అభివృద్ధికి ఇది ఉపయోగపడుతుందని మీకు సూచిస్తున్నాను. అలాగే సహచరుల పట్ల సహానుభూతి కలిగి ఉండాలి. పేదల పరిస్థితిని అర్థం చేసుకోవడం, వారికి సాయం చేయడం వంటి సామాజిక స్పృహ కలిగి ఉండాలి. ఏమంటే సహచరుల పట్ల సానుభూతి, పేదల పరిస్థితిని అర్థం చేసుకోవడం, వారికి సహాయం చేయడం వంటి సామాజిక స్పృహ స్పృహతో ప్రయాణించాలి. మరి చదువు మాత్రమే స్పృహ కూడా విద్యార్థుల జీవితంలో అసమాన ప్రాముఖ్యత కలిగినవి. చదువు మరియు సామాజిక స్పృహ విద్యార్థుల జీవితంలో అసమాన ప్రాముఖ్యత కలిగినవి. కాబట్టి వీటి మీద ఫోకస్ పెట్టాలి. ఈ విద్యార్థులు ఈ అంశాలపై దృష్టి సారించి తమ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవాలి. మంచి పౌరులుగా సమాజానికి సేవ చేయడానికి శ్రద్ధ కలిగి ఉండాలి. ఈ మార్గంలో ప్రయాణం తమకే కాకుండా దేశానికి కూడా వెలుగును తీసుకువస్తుంది. మరి ఇవన్నీ సాధించడానికి, ఇవన్నీ సాధ్యం కావడానికి మనం కృషి ఎలా ఉండాలి? ఇవన్నీ సాధించాలంటే మీకు ఎక్కువ ప కష్టపడాల్సిన అవసరం లేదు.
మీకు చెప్పాను ఇంతకుముందు, ఐదు చిట్కాలు పాటించడం వల్ల మీరు అందరికంటే ఎక్కువ మార్కులు సాధిస్తారు, మంచి ర్యాంకులు సాధిస్తారు, ఉద్యోగాలు సాధిస్తారు, క్రీడారంగంలో రాణిస్తారు, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మీకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఆ ఐదు చిట్కాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి, విద్యార్థులు తరగతి గదిలో తరగతి గదిలో క్లాస్ టీచర్ చదువు చెప్పే సమయంలో ఏమన్నాను? క్లాస్ టీచర్ మీకు పాఠం బోధించే సమయంలో మీరు మీ యొక్క మాస్టార్కు ఎదురుగా నిటారుగా కూర్చుని ఉండాలి. నిటారుగా, యాక్టివ్గా యాక్టివ్గా నిటారుగా కూర్చుండాలి. రెండవ పాయింట్, ప్రతి విద్యార్థి మీ మాస్టర్కు కనిపించే విధంగా మీ మాస్టర్కి కనిపించే విధంగా కూర్చుండాలి. అంటే మీ మాస్టర్ చదువు చెప్పేటప్పుడు క్లాస్లో ఉన్న ప్రతి విద్యార్థి సార్కు కనిపించాలి. ఎవరు కూడా ఇట్లా అడ్డంగా ఒకని వెనుక అట్లా ఉండకూడదు. ముందు ఉంటే సారు చెప్పేది సారు సారు నీకు కనిపించేటట్టు నువ్వు కూర్చుంటే నువ్వు సారు చెప్పేది కరెక్ట్గా వినగలుగుతావు. కాబట్టి అడ్డం అడ్డం ఎవరి అడ్డం నిల కూర్చోకుండా మన వినికిడి ఈ స్థాయి ఏదైతే మళ్ళీ మళ్ళీ పోతుంది, వేరే దిక్కు మళ్ళీ పోతుంది. కాబట్టి ఎవరికి అడ్డంకిగా కాకుండా అడ్డుగా కాకుండా సార్కు ఎదురుగా కూర్చుండాలి. మూడో పాయింట్, పాఠం చెప్పేటప్పుడు మీ యొక్క మాస్టారు పాఠం బోధించేటప్పుడు ప్రతి విద్యార్థి ఏం చేయాలి? సార్కు పాఠం చెప్పేటప్పుడు సారు యొక్క కళ్ళలో చూస్తూ వినాలి. సార్ పాఠం చెప్పేటప్పుడు ఏం చేయాలి? సార్ యొక్క కళ్ళలో చూస్తూ వినాలి, అటు ఇటు చూడకూడదు.
అప్పుడే నీకు సారు చెప్పే పాఠం, చదువు, జ్ఞానం నీకు ఎంబడే డైరెక్ట్ మైండ్లోకి ఎక్కిపోతుంది. కాబట్టి అందుకే ఒకటి నిటారుగా కూర్చోవాలి, సార్కు ఎదురుగా కనిపించే విధంగా కూర్చుండాలి. మూడవది సూటిగా కళ్ళలోకి చూస్తూ వినాలి. మీ సార్ యొక్క కళ్ళలోకి చూస్తూ వినాలి. తర్వాత నాలుగో పాయింట్, సార్ మీ యొక్క మాస్టర్ చెప్పే ముఖ్యమైన పాయింట్స్ నోట్ చేసుకోవాలి. పాఠం చెప్పేటప్పుడు మీ యొక్క మాస్టారు కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చెప్తారు. ఆ పాయింట్స్ నోట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత అతి ముఖ్యమైనది ఐదవ పాయింట్. అన్నీ ముఖ్యమైనవే, కానీ ఇది ఇంకా ముఖ్యమైనది. అలా నిటారుగా కూర్చున్నాం, ఎదురుగా కనిపించే విధంగా కూర్చున్నాం, కళ్ళలోకి చూస్తూ విన్నాం, విన్నామా? తర్వాత పాయింట్స్, సార్ చెప్పే పాయింట్స్ నోట్స్ నోట్స్ నోట్ చేసుకున్నాం. తర్వాత ఐదవది, సార్ ఇచ్చిన హోంవర్క్ చేసిన తర్వాత, రాత్రి భోజనం అయిన తర్వాత పడుకునే సమయంలో పడుకునే సమయంలో ఒక్కసారి ఒక్కసారి ఏం చేయాలంటే, మీరు ఉదయం క్లాసులో పోయినప్పటి నుంచి సారు మీ యొక్క మాస్టారు పాఠం చెప్పేటప్పుడు చెప్పే విధానం గురించి ఒకసారి ఏ ఏ సార్లు ఏ ఏ మాస్టారు ఏమేమి బోధించారో, క్లాస్ రూమ్లో ఏమేమి బోధించారో ఒక్కసారి మన మనస్సులోనే మన మనస్సులోనే తలుచుకోవాలి. తలుచుకుంటూ అది జ్ఞాపక జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఏమేమి చెప్పారనే విషయాలు మన సారు మన క్లాస్ రూమ్లో ఏమేమి చెప్పారనే విషయాలు మన మనసులోనే తలుచుకుంటూ అవి జ్ఞాపక జ్ఞాపకం తెచ్చుకోవాలి. మనం ఏం రాసుకున్నామో అది కూడా జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఇక రాసుకున్నది కూడా జ్ఞాపకం తెచ్చుకోవాలి. అప్పుడు మనం అవి చూసే అవసరం లేదు, నోట్స్ చూసే అవసరం లేదు. నోట్స్ చూడకుండానే ఏం నోట్స్ రాసుకున్నామో, సార్ చెప్పిన ముఖ్యమైన పాయింట్స్ ఏం చెప్పాడో అవి మనం ఏం నోట్ చేసుకున్నామో అవి తలుచుకోవాలి, మరి జ్ఞాపకం తెచ్చుకోవాలి. అప్పుడు అవి అన్నీ ఇది జ్ఞాపకం తెచ్చుకొని నెమరేసుకోవడం వల్ల ఏమవుతుంది, మనకు రిపీట్గా చదవవలసిన అవసరం ఉండదు. సార్కు ఎదురుగా కూర్చుని, నిటారుగా కూర్చుని, సార్కు కనపడే విధంగా, సార్ నీకు కనపడే విధంగా కూర్చుని ఆయన కళ్ళలోకి చూస్తూ నువ్వు వినడం వల్ల, నువ్వు కళ్ళలోకి చూసి వినడం వల్ల నీ దృష్టి ఇతరుల మీదకి చుట్టూ అటు ఇటు మరలకుండా సార్ కళ్ళలోకి చూసి విన్నావు కాబట్టి ఆ సార్ బోధించే ప్రత్యేక విషయము నీ బుర్రలోకి ఎక్కిపోతుంది. కావున ఈ విషయాలన్నీ గుర్తించి మరి రాత్రికి పడుకునే ముందు కూడా ఈ పొద్దున్నుంచి క్లాస్ రూమ్లో ఏమేం జరిగిన విషయాలన్నీ, సార్ ఏమేం బోధించారు, ఏమేం నోట్స్ మనం రాసుకున్నామో అవి తలుచుకుని మనసులోనే తలుచుకొని నెమరేసుకొని అవి జ్ఞాపకం తెచ్చుకొని అలాగే హాయిగా మీరు పండుకుంటే తెల్లారి కూడా దినచర్యల దినచర్యలాగా అలాగే ప్రతిరోజు ఇలాగే చేయడం వల్ల మీరు ఇంకా రెండవసారి పుస్తకం తెరిచే అవసరమే ఉండదు. ఎందుకంటే ఒక్కసారి మీరు ఏకాగ్రతతో మీరు నిటారుగా కూర్చోవడం వల్ల, మీరు సార్కు ఎదురుగా కూర్చోవడం వల్ల, సార్ కళ్ళలోకి చూస్తూ వినడం వల్ల, ఏకాగ్రతతో చూస్తూ వినడం వల్ల మీకు అప్పుడే ఆ యొక్క బోధించిన అంశాలు మీ బుర్రలకెక్కి జ్ఞానం వస్తుంది. కావున విద్యార్థులారా, యువకులారా, ఈ ఈ ఐదు అంశాలు మీరు దృష్టిలో ఉంచుకొని మీరు ఈ ఐదు అంశాలు తప్పకుండా పాటిస్తారని, ఇవి పాటించిన వారికే ఇవి పాటించిన వారికే ఎక్కువ మార్కులు వస్తాయి కదా. మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం ఉండదు. ఎంత టైం మిగిలిపోతుందో తెలుసా? ఒక్కసారి సార్ చెప్పిన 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 దాన్నే మనం వినడం వల్ల ఒక్కసారికి మనం జ్ఞానం వచ్చేస్తుంది, టైం మిగులుతుంది. మిగిలిన టైంలో నువ్వు ఎప్పుడు ఆడుతూ పాడుతూ అల్లరి చేస్తూ ఉండు, ఏదో ఒక కళారంగంలో నేర్చుకుంటూ ఉండు, సమయం మిగులుతుంది కదా. మళ్ళా చదివే చదవడం, మళ్ళా రాయడం, మళ్ళా ఇంకా పరీక్షల ముందు మళ్ళా పుస్తకం తెచ్చి చదవడం, తెరవడం, చదవడం, చదవడం, ఇవి నోటెడ్ చదవడం పనికిరాని చదువు. అది జ్ఞానం నేర్చుకోవడం, నేర్చుకోవడానికి చదవాలా. నేర్చుకోవడం మొట్టమొదటి క్లాస్ రూమ్లోనే నేర్చుకుంటాము. సారు ఏదైతే చెప్తారో అది సూటిగా కళ్ళలోకి చూసి వినడం వల్ల మనం అప్పుడే జ్ఞానాన్ని జ్ఞానవంతులు అవుతాము. కాబట్టి ఈ ఐదు చిట్కాలు పాటించాలని, ఈ ఐదు చిట్కాలు పాటించి మీరు అన్ని రంగాల్లో రాణించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.